అందరికీ నమస్కారం. పేర్ని నాని పాడు పనులు లోకేష్ బాబును బద్నాం చేయటానికేనా అంటే అవుననే చెప్పవచ్చు. ఇక దీని పూర్తి వివరా వివరాలు లేకపోయినట్లయితే నిన్న గుడివాడలో జరిగినటువంటి ఒక మీటింగ్లో చేసినటువంటి గందరగోళం, చేసినటువంటి వ్యాఖ్యలు, దాని తర్వాత ఫోన్లో మాట్లాడుతూ పేర్ని పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్రంలో ఒక్కసారిగా అలజడిని రేపాయి, ఆశ్చర్యాన్ని రేకెత్తించాయి. వీళ్ళు ఇంత క్రూరులా, ఇంత పనికిమాల వలన ఈ ఐదు సంవత్సరాలు మనం మంత్రులుగా చూసింది అనే భావన ప్రజల్లో ఏర్పడింది. అసలు విషయం ఏంటంటే, గత వారం రోజులుగా తీసుకున్న పరిణామాలు కానీ తీసుకున్నట్లయితే, గత మూడు రోజుల ముందు పేర్ని నాని కార్యకర్తల మీటింగ్లో మాట్లాడుతూ కార్యకర్తలు రప్ప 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 అని నినాదాలు చేస్తుంటే పేర్ని నాని ఇంక ఆపండి, అరిసే కుక్క కరవదు, రప్ప రప్ప అయింది, సైలెంట్గానే వేసేయాలి, మనం అధికారంలోకి రావటంతో రావటంతో వెంటనే సైలెంట్గానే వేసేయాలి ఒక్కొక్కరిని, కను సైగతోనే పని అయిపోవాలి, ఒకవైపు కను సైగ చేస్తే అటువైపు కటింగ్ జరిగిపోవాలి అనే రెచ్చగొట్టే విధంగా కార్యకర్తల మీటింగులో మాట్లాడటమే కాకుండా ఒక జిల్లా స్థాయి నాయకుడిగా, ప్రతినిధిగా, వైసీపీ ప్రతినిధిగా గుడివాడలో జరిగిన మీటింగ్కు హాజరు హాజరు కావడం జరిగింది నిన్న. ఈ మీటింగ్లో జిల్లా జెడ్పీ చైర్పర్సన్ హారిక, అంటే బాబు షూరిటీ కష్టాలు గ్యారంటీ అనే ఒక కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకొని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అంటే సూపర్ సిక్స్ హామీలు అమలు కాలేదనే ఉద్దేశంతో వాళ్ళు ప్రజల్ని రెచ్చగొట్టడానికి చేసేటటువంటి మీటింగ్లు ఇవి. ఈ గుడివాడలో జరిగిన మీటింగులో అంటే పేర్ని నాని అంతకుముందు ఈ కార్యక్రమంలో చేసిన ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యల నేపథ్యంలో తెలుగుదేశం నా పార్టీ నాయకులు, అనేక మంది ప్రజలు పేర్ని నానిని అడ్డుకోవటానికి వచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా జెడ్పీ చైర్మన్ రావటం, ఆమె కారు అడ్డగించడం, కొంచెంసేపు తర్వాత ఆమెను పంపించి వేయటం జరిగింది. కానీ ఆమె వెళ్ళి మరిగి మళ్ళీ యూటర్న్ తీసుకొని అక్కడికి గలబా జరిగే దగ్గరికి వచ్చి నానాక హంగామా చే నానా హంగామా చేయడం జరిగింది. పోలీసులను బూతులు తిట్టడం, హంగామా చేయటం. ఈ దశలో కార్యకర్తలు కొంత గందరగోళం జరగటంలో ఆమె కారు అద్దాలు కూడా పగిలినట్టు తెలుస్తుంది. దీని మీద వాళ్ళు పోలీసు కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది. కానీ పోలీసుల్ని చాలా బూతులు తిట్టారు.
సరే, ఈ మీటింగు గలబా మధ్య జరిగింది, ముగుసుకుని ఎవరి పాటుకు వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత పేర్ని నాని మాట్లాడుతూ ఇది రాష్ట్ర స్థాయిలో దీని మీద నిరసన తెలియజేయాలి, గలబా లేపాలి, ఒక బీసీ మహిళకి ఇలా జరిగింది, బీసీ మహిళ అంటే సామాన్యమైనది కాదు, జెడ్పీ చైర్మన్ చైర్పర్సన్ ఆమా, కాబట్టి రాష్ట్ర స్థాయిలో నిరసన తెలియజేయాలి, లోకేష్ మీదకి నెట్టివేయాలి, లోకేష్ బాబు చెప్పి చేపించినట్టు ఆ నిరసన కార్యక్రమంలో ఈ ఈ జరిగిన తత్వంగానే లోకేష్ బాబు మీద నెట్టివేయాలని ఫోన్లో మాట్లాడేటటువంటి ఆడియో లీక్ కావడం జరిగింది. ఏమయ్యా పేర్ని నాని గారు, బుద్ధి జ్ఞానం అనేది ఉందా మీకు? ఒక బాధ్యత గల రాజకీయ నాయకుడు అయ్యి, మాజీ మంత్రివర్యులయ్యి ఆల్రెడీ ఒకటి రెండు కేసులు ఫేస్ చేస్తున్నావు, మీ భార్యని కేసులో ఇరికించావు. చంద్రబాబు నాయుడు గారు మహిళలను అరెస్ట్ చేయొద్దని చెప్పాడు, అందుకని అరెస్ట్ చేయలేదు అని చంద్రబాబు నాయుడిని పొగిడారు. ఇన్ని జరిగి కూడా ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు దేనికి సంకేతం? మీరు అసలు మనుషులేనా? రాష్ట్రం మీద కానీ ప్రజల మీద కానీ మీకు ప్రేమ అభిమానాలు ఉన్నాయా? అవి ఉంటే మీరు ఇలా ప్రవర్తించరు. అంటే ఏదో ఒకటి చేయటం, దాన్ని తెలుగుదేశం పార్టీ మీద నెట్టేయటం, లోకేష్ బాబు గారు నెట్టేయటం, లోకేష్ బాబు యొక్క ఇమేజ్ని దెబ్బతీయటానికి ఒక ప్రణాళికను, కుట్రను రచి రచించు రచిస్తున్నట్లు తెలుస్తుంది దీనివల్ల. అంటే ఇంతకుముందు మీరు చేసిన కార్యక్రమాలన్నీ ఏంది? డాక్టర్ సుధాకర్ గారిని మాస్కులు అడిగినందుకు నానాకు హింస పెట్టి చంపేయటం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి డోర్ డెలివరీ చేయటం, ఈ కార్యక్రమాలన్నీ దేనికి సంకేతం? మీరు ఎవరిని హింసించినట్టు? అంటే ఏ కార్యకర్త దెబ్బతన్నా అతను కులాన్ని పట్టుకోవటం, కులాన్ని రెచ్చగొట్టడం. అరే బడుద్దాయ్, ఆ మీరు రెచ్చగొడితే ఈయన రోజులు పోయినాయి. మీరు కులాలు మతాలు పేర్లు చెప్పి ఎన్నిసార్లు రెచ్చగొట్టినా కూడా ఆ ఇనే రోజులు పోయినాయి. ఇక మిమ్మల్ని ఎవ్వరూ నమ్మరు, మీరు జీవితంలో కూడా గెలవలేరు. ఎప్పుడైనా కూడా రాజకీయ నాయకుడికి ముందు బేసిక్ లక్షణాలు అనేవి ఉండాలి. ఆ బేసిక్ లక్షణాలు అనేవి లేకుండా మీరు రాజకీయ నాయకులుగా ఎక్కువ కాలం కొనసాగలేరు. ఇదే మీరు రాజకీయంగా ఎన్ని విమర్శలైనా చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ కులాలను రెచ్చగొట్టడం, మత మత మతాలను రెచ్చగొట్టడం, యువకులను రెచ్చగొట్టడం, వాళ్ళని ఉసిగొల్పటం, ఉద్రేక ఉద్రేక పరిస్థితులు వచ్చే విధంగా మాట్లాడటం ఏంటి ఆ పనులు? ఏమి సాధించాలని మీరు ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యి కనీసం సంవత్సరం అయింది, ఇప్పుడే కంప్లీట్ అయింది. కానీ మీరు ఆరు నెలల నుంచే ఈ ఈ కార్యక్రమాలు చేయటం మొదలు పెట్టుకున్నారంటే మీరు మేము అప్పుడు కుట్రలు చేసి కుతంత్రాలు చేసి గెలిచాం, మళ్ళీ అదే విధంగా చేసి మళ్ళీ గెలుద్దామంటే అది సాధ్యమయ్యే పని కాదు. ప్రజలు తెలుసుకున్నారు, ప్రజలు కళ్ళు తెరిచారు. మీ కుట్రలు కుతంత్రాలు ఇంకా సాగవు. కాబట్టి ఇటువంటి పాడు పనులు చేయటం మానుకొని మిమ్మల్ని ఎప్పుడో జైల్లో పెట్టాల్సిందే. ఎందుకంటే మీరు మీరు ఆడవాళ్ళు కూడా వాడుకుంటారు ఏది కుట్రలు కుంభకోణాలు చేయడానికి. కానీ లేడీస్ని భర్తలు చేసిన పాపానికి భార్యలను అరెస్ట్ చేయకూడదనే ఒక మంచి ఉద్దేశంతో మేము వాళ్ళని వదిలేశారు, మీ భార్యలను కానీ అరెస్ట్ చేయకుండా. విడుదల రజనీని కానీ, రోజాను కానీ, మీ భార్యను కానీ వీళ్ళందరినీ ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయలేదంటే మిమ్మల్ని మొట్టమొదట మొదటి రెండు నెలల్లోనే అరెస్టు చేయడానికి అర్హులు వీళ్ళు, రోజా ఒకటి, విడదల రజని వీళ్ళు. కానీ ఎందుకు అరెస్టు చేయలేదంటే మహిళ అనే ఉద్దేశంతో. ఎన్డీఏ ప్రభుత్వానికి మహిళల మీద ఉండే అభిమానం, మహిళలకు ఇచ్చే గౌరవం ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మగవాళ్ళు చేసిన పాపాలకి ఆడవాళ్ళు బలి కాకూడదు అనే ఉద్దేశం కూడా ఉంది. కాబట్టి వదిలేశారు మిమ్మల్ని. దాన్ని మీరు ఆసరాగా తీసుకొని రెచ్చిపోయి ఏ ఏంటో ఎదవ పనులు చేస్తూ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలని కానీ చూసినట్లయితే మిమ్మల్ని ఊరికే వదలరు. నిన్న మీరు మొన్న నువ్వు వాగిన వాగుడికి, నిన్న చేసిన పనికి మీ నీ మీద దేశద్రోహం కేసు, అల్లర్లు రెచ్చగొట్టే కేసులు కూడా పెట్టచ్చు, ఆల్రెడీ పెట్టినట్లు కూడా తెలుస్తున్నది. కాబట్టి నీకు తగిన వీటి మీద తగిన ఫలితం అనేది కూడా నువ్వు అనుభవించాలి. ఇకనైనా పేర్ని నాని బుద్ధి తెచ్చుకో, ఇకనైనా మానుకో. నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోవటానికి యువకులు కూడా అంత సుముఖంగా లేరు. ఎవరో నలుగురు నీ మాటలు విని నినాదాలు చేస్తూ చేసినంత మాత్రాన నీ పప్పులో ఇంకా ఉడకవు. ఇకనైనా ప్రజలకు మంచి పనులు చేయటం అలవాటు చేసుకో. ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని ఎదిరించటం, పోరాటం చేయటం అలవాటు చేసుకో. అప్పుడు నిజమైన రాయకుని రాజకీయ నాయకుడిగా నిలబడతావు. ఇది ఈ వీడియో లెక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.